అండి. త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట వచ్చే నెలలో అంటే జూన్ నెలలో ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం షష్ఠి, అట్లాగే ఆశ్లేష నక్షత్రం కూడా కలిసి వచ్చింది. ఆ రోజున త్రిదిరి పీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయబడతాయి. మీరు ఎవరైనా కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, సంతానలేమి, అనారోగ్య సమస్యలు, అలాగే చర్మ వ్యాధి సమస్యలు, గృహవాస్తు సమస్యలు, విదేశయానం, ఉన్నత ఉద్యోగం, ఉన్నత చదువులు, అలాగే ఉన్నత పదవి, రాజకీయ పరంగా కానీ ఏదైనా ఉన్నతమైన భవిష్యత్తుకి వెళ్ళాలన్నా, వ్యాపార సమస్యలు, ఇట్లాగే ఏదైనా కోర్టు సమస్యలు అవి కూడా ఉన్నా కూడా మీకు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా జ్యోతిష పండితులు కానీ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోండి. ఇవన్నీ సం సర్ప సంబంధిత దోషాలు అని మీకు ఎవరైనా చెప్పినా, అలాగే కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు జాతకపరంగా ఉన్నా కూడా త్రిదిరిపీఠల నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయబడతాయి. ఎవరు అయితే ఏ ఏ సమస్యలతో వస్తారో వాళ్ళ పరిహారార్థం వాళ్ళకు అనుగుణంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయబడతాయి. ఎంతో ప్రాముఖ్య కలిగిన క్షేత్రం అండి ఇది. మూల విరాట్ గండభేరి నరసింహస్వామి సన్నిధిలో ఇక్కడ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. నాగప్రతిష్ఠా కార్యక్రమాలు అనేవి ఎక్కడ పడితే అక్కడ చేసేవి కావు. కాబట్టి మీరు ఎవరైనా నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే నాలుగు రోజులు ముందుగానే త్రిదురి పీఠాన్ని ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి సంప్రదించగలరు. మీకు యథావిధి కార్యక్రమం ఉంటుంది, హోమంతో శుద్ధ చేయించడం జరుగుతుంది. నిష్ఠాతులైన వేద పండితుల చేత మీకు నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయటం కూడా జరుగుతుంది. నేను కూడా దగ్గరుండి మీకు కార్యక్రమాన్ని చక్కగా చేయిస్తాను. చూశారు కదా, నా వెనకాతల దాదాపు రెండు వేల నాగాలు ఇక్కడ ప్రతిష్టలు జరిగి ఉన్నాయి. చాలా పురాతన చరిత్ర కలిగిన క్షేత్రం ఇది. ఆదిశంకరాచార్య పరంపర త్రిజగద్గురు పీఠం అంటారు. ఈ క్షేత్రంలో ఇలాంటి నాగప్రతిష్టలు చేసుకోవటం అనేది విశేష ఫలితాలు ఉంటాయండి. అంటే చేసుకున్న మనం ఎక్కడైతే నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటున్నామో అక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటం వల్ల క్షేత్రానికి సంబంధించిన కొంత బలం కూడా మీరు నాగప్రతిష్ఠ చేసుకోవటం వల్ల మీకు దక్కుతుంది. కాబట్టి ఈ సూచనలన్నీ అనుసరించి వెంటనే ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి త్రిదిరి పీఠాన్ని సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు.